కుట్లలోకి.
అదే పోయింది. cut చేసి కట్ చేసి
దగ్గరికి రాకుండా యాడ నువ్వు యాడ తీస్తున్నావు, నా పక్క తీస్తున్నావు. నా మాట విని అట్లెందుకు ఇస్తున్నావు? అట్లా స్ట్రైట్గా డబ్బా చేసుకో ఫస్ట్. ఇక్కడ కూడా పాదొక మూడు పెట్టుకో, పాదొక మూడు పెట్టుకో. ఇది కూడా పెట్టుకొని డబ్బా షేప్ కొట్టి పైన ఇంచున్నర కలుపు. ఇంచున్నర మనం ఇక్కడ షేప్లో కట్ చేసినాం కదా, ఆ షేప్ రావాలి కదా. పైన ఇంచున్నర కట్ చేయి.
రేవంత్ ఏం కాదు చెప్పాలా మేడం?
దాన్ని నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ తీసుకో. ఇక్కడ ఇంచున్నర కలిపిన ఈ నుంచి నాలుగు ఇంచులు మార్కింగ్. ఇట్లా పాప ఇట్లా అడ్డము మర్చిపోయినాం అప్పుడే. ఆ నుంచి అడిగి క్రాస్ షేప్ కలుపు. అంతే కట్ చేసుకో. ఇది క్రాస్ బెల్ట్ చూడు ఎంత చక్కగా వచ్చింది, క్రాసులు లేకుండా. అదే మనం అందాజ కట్ చేస్తే సొట్ట గిట్లే వస్తుంది. ఇంకా కట్ చేయి. ఇప్పుడు ఇది క్రాస్ బెల్ట్, ఇది పక్కకి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది చున్నీగా పెద్దగా ఉంది, కుట్టిన తర్వాత చిన్నగా అయిపోతుంది. ఇట్లా కుట్లు వస్తాయి కదా ఈడ ఈడ. ఇది క్రాస్ బెల్ట్. ఈడ తక్కువ ఎందుకు వచ్చిందంటే ఈడ టక్స్ పడతాం కదా మనం, డాట్ వేస్తాము. ఆ డాట్ వేసినప్పుడు దగ్గరికి వస్తుంది క్లాత్, అప్పుడు ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నా కూడా పెరిగిందనుకో, ఇది కుట్టిన తర్వాత ఇది ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసేసేది అంతే. ఇంకా మీరు కట్ చేయండి అందరూ.